రాజధాని అమరావతి నిర్మాణం మళ్లీ పరుగందుకుంది. కూటమి అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే పూర్తి స్థాయిలో పట్టాలెక్కింది. రాజధానిలో ప్రభుత్వ భవనాల నిర్మాణం, రహదారులు, కాలువల అభివృద్ధి, రిజర్వాయర్ల నిర్మాణం వంటి ప్రధాన మౌలిక వసతులు, రైతులకు స్థలాలిచ్చిన లేఅవుట్ల అభివృద్ధికి అరవై నాలుగు వేల కోట్లతో అంచనాలు రూపొందించి యాభై వేల కోట్లకు పైగా పనులకు ఇప్పటికే టెండర్లు ఖరారు చేశారు. ఎనిమిది వేల మంది కార్మికులు పనిచేస్తున్నారు. ఈ పనులన్నీ మూడేళ్లలో పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్న ప్రభుత్వం భవిష్యత్ అవసరాల దృష్ట్యా ఎయిర్పోర్ట్, స్పోర్ట్స్ సిటీ వంటి నిర్మాణాల కోసం మలిదశలో నలభై ఐదు వేల ఎకరాల భూ సమీకరణకు సిద్ధమైంది.
వైసీపీ ప్రభుత్వం అమరావతిపై కక్షగట్టి విధ్వంసానికి పూనుకుంది. ఐదేళ్లలో ఒక్క ఇటుకరాయి వేయకపోగా అమరావతి బ్రాండ్ ఇమేజీని తీవ్రంగా దెబ్బతీసింది. జూన్ పన్నెండున పారణా పగ్గాలు చేపట్టిన కూటమి ప్రభుత్వం అమరావతిని తొలి ప్రాధాన్యంగా ఎంచుకుని పునర్నిర్మాణానికి నడుం కట్టింది. అయితే వైసీపీ ప్రభుత్వం సృష్టించిన అడ్డంకులు, వేసిన చిక్కుముళ్లు తొలగించేందుకే కూటమి ప్రభుత్వానికి మొదటి ఎనిమిది నెలలు సరిపోయింది. రాజధాని పనుల్ని నిలిపేసిన వైసీపీ ప్రభుత్వం గుత్తేదారులు చేసిన పనులకు బిల్లులు చెల్లించలేదు సరికదా, బ్యాంకు గ్యారంటీలు తిరిగి ఇవ్వలేదు, వారితో కాంట్రాక్టులు రద్దు చేయలేదు. ఇప్పుడు పాత ఎస్ఎస్ఆర్ ధరలకు పనులు చేసేందుకు గుత్తేదారులు ముందుకు రాకపోవడంతో కూటమి ప్రభుత్వం వారితో కాంట్రాక్టులు రద్దు చేసి దానికి అసెంబ్లీ ఆమోదం పొందింది. న్యాయ సమీక్ష, రివర్స్ టెండరింగ్ లాంటి వైసీపీ ప్రభుత్వ అస్తవ్యస్త విధానాల్ని రద్దు చేసేందుకు ఐదేళ్ల పాటు నీళ్లల్లో నానిన ఐకానిక్ టవర్ల పునాదుల పటిష్టతను ఐఐటి నిపుణులతో మదింపు చేయించడానికి మరింత సమయం పట్టింది. మొత్తంగా ఎనిమిది నెలలు దానికే పోయింది. తరువాత నాలుగు నెలల్లో చకచకా టెండర్లు పిలిచింది. రాజధానిలో ప్రభుత్వం చేయాల్సిన పనుల్ని డెబ్బై మూడు ప్యాకేజీలుగా విభజించింది. వాటిలో అరవై ఐదు పనులకు ఇప్పటికే టెండర్లు ఖరారు చేసింది. జగన్ ప్రభుత్వ నిర్వాకంతో ఇప్పుడు మళ్లీ టెండర్లు పిలవాల్సి రావడంతో అంచనా వ్యయం ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం పెరిగింది. అంటే పదిహేను వేల కోట్ల వరకు అదనపు భారం పడింది. రాజధానిలో నిర్మాణ పనుల పురోగతిని ETV, ఈనాడు బృందం తాజాగా పరిశీలించింది. చాలా పనులు మొదలై వేగంగా జరుగుతున్నాయి. వివిధ రాష్ట్రాల కార్మికులు పనిచేస్తున్నారు. వారి కోసం నిర్మాణ సంస్థలు నివాస ప్రాంతాల్ని ఏర్పాటు చేశాయి. మూడు పాయింట్ ఆరు రెండు ఎకరాల్లో ఏడు అంతస్తులతో సీఆర్డీఏ కార్యాలయం పనులు వేగంగా సాగుతున్నాయి. దీనికి ఎదురుగా ప్రీ ఫ్యాబ్రికేటెడ్ విధానంలో మరో రెండు కార్యాలయాలు నిర్మిస్తున్నారు. పురపాలక శాఖ పరిధిలోకొచ్చే టిడ్కో, మెప్మా, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ వంటి విభాగాల కార్యాలయాలు వాటిలో వస్తాయి. మూడు వందల అరవై కిలోమీటర్ల పొడవైన ప్రధాన రహదారుల నిర్మాణ పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. తొమ్మిది వందల ముప్పై కోట్లతో చేపట్టిన హ్యాపీనెస్ట్ పనులు ప్రారంభమయ్యాయి. పైల్స్ వేయడం పూర్తయింది. నేలపాడు వద్ద పన్నెండు టవర్లలో మొత్తం పన్నెండు వందల ఫ్లాట్లు నిర్మిస్తున్నారు. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అఖిల భారత సర్వీసుల అధికారులు, గెజిటెడ్, నాన్ గెజిటెడ్ అధికారులు, నాలుగో తరగతి ఉద్యోగుల కోసం బహుళ అంతస్తుల భవన సముదాయాల నిర్మాణ పనులు వేగంగా జరుగుతున్నాయి. మరో ఏడాదిలో అవి పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తాయి. న్యాయమూర్తులు, మంత్రుల బంగ్లాల పనులు జరుగుతున్నాయి.
కొండవీటి వాగు విస్తరణ, అభివృద్ధి పనులు వేగంగా జరుగుతున్నాయి. నలభై కిలోమీటర్ల మేర పరిధిలో కొండవీటి వాగు, పాలవాగును అభివృద్ధి చేస్తున్నారు. శాఖమూరు, కృష్ణాయపాలెం వద్ద రిజర్వాయర్లు నిర్మిస్తున్నారు. రెండు వేల ఇరవై ఏడు మార్చికి పనులు పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. తుళ్లూరులో ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ ప్రధాన బ్లాక్ పనులు చివరి దశకొచ్చాయి. మన రాష్ట్ర పోలీసులకే కాకుండా ఇతర రాష్ట్రాల పోలీసులకు ఉపయోగపడేలా దీన్ని ఆధునిక హంగులతో తీర్చిదిద్దుతున్నారు. ఇదే వేగంతో పనులు జరిగితే ఐదు కోట్ల మంది ఆంధ్రుల కల త్వరలోనే సాకారమవుతుంది. అమరావతిలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య భూములు తీసుకున్న వివిధ ప్రభుత్వ, ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రైవేటు సంస్థలు నిర్మాణాలకు సిద్ధమవుతున్నాయి. కొన్ని సంస్థలకు మంత్రుల కమిటీ కేటాయింపులు రద్దు చేసింది. కొన్నింటికి పునరుద్ధరించింది. కొత్తగా మరిన్ని సంస్థలకు అనుమతులు ఇచ్చింది. ప్రముఖ విద్యా సంస్థలు అమరావతికి క్యూ కడుతున్నాయి. BITS, X L R I, National Law University వంటి ప్రముఖ విద్యా సంస్థలకు ప్రభుత్వం స్థలం కేటాయించింది. దేశంలోనే తొలి క్వాంటం కంప్యూటింగ్ విలేజ్ ఏర్పాటుకు యాభై ఎకరాలు కేటాయించింది. IT టవర్ల నిర్మాణానికి ఎల్ఎన్టీ సంస్థకు పది ఎకరాలు కేటాయించింది. ఏపీ ఎన్ఆర్టీ సొసైటీ ఆధ్వర్యంలో ఆరు వందల కోట్లతో ప్రవాసాంధ్రులు ఐకానిక్ భవనాన్ని నిర్మిస్తున్నారు. ఐదు వందల పడకలతో ఈఎస్ఐ సెకండరీ కేర్ ఆసుపత్రితో పాటు నూట యాభై పడకలతో సూపర్ స్పెషాలిటీ వైద్యశాల ఏర్పాటుకు కేంద్రం సూత్రప్రాయంగా ఆమోదం తెలిపింది. అంతర్జాతీయ స్థాయి గార్డెన్ సెంటర్ నెలకొల్పేందుకు ఇజ్రాయెల్ ప్రతినిధులు ఆసక్తి కనబర్చారు. రాజధానిలో స్టార్టప్ ఏరియా అభివృద్ధి ప్రాజెక్టుకు సింగపూర్ సంస్థల కన్సార్షియంతో ప్రభుత్వం చర్చిస్తోంది. అమరావతి ఔటర్ రింగు రోడ్డు ప్రాజెక్టును నూట ఎనభై తొమ్మిది పాయింట్ నాలుగు కిలోమీటర్ల పొడవున ఆరు వరుసల యాక్సెస్ కంట్రోల్డ్ రహదారిగా చేపట్టేందుకు కేంద్రం అంగీకరించింది. భూ సమీకరణ వ్యయాన్ని కేంద్రమే భరించనుంది. ఎర్రుపాలెం నుంచి అమరావతి మీదుగా నంబూరు వరకు యాభై ఏడు కిలోమీటర్ల మేర రైల్వే లైన్ నిర్మాణానికి భూసేకరణ జరుగుతోంది. అమరావతికి ఇన్నర్ రింగు రోడ్డు ప్రతిపాదన కూడా ఉంది. రాజధాని అమరావతిలోని సీడ్ యాక్సెస్ రోడ్డు మాత్రమే చెన్నై కోల్కతా జాతీయ రహదారితో అనుసంధానించేలా అప్పట్లో ప్రణాళికలు రూపొందించారు. ఇప్పుడు దాంతోపాటు మరో మూడు రహదారుల్ని చెన్నై కోల్కతా జాతీయ రహదారితో అనుసంధానిస్తున్నారు. కాజా నుంచి గొల్లపూడి మీదుగా చిన అవుటపల్లి వరకు విజయవాడ బైపాస్ రహదారి సెప్టెంబర్ కల్లా అందుబాటులోకి వస్తుంది. హైదరాబాద్లోని శంషాబాద్ నుంచి అమరావతికి గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వే ప్రతిపాదన ఉంది. కర్ణాటక ఏపీ సరిహద్దులోని కోడూరు క్రాస్ నుంచి బాపట్ల జిల్లా మేదరమెట్ల సమీపంలోని ముప్పవరం వరకు ఎక్స్ప్రెస్ హైవే నిర్మిస్తున్నారు. దాన్ని అమరావతితో అనుసంధానిస్తూ గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వే నిర్మాణం ప్రతిపాదనను కేంద్రం పరిశీలిస్తోంది. ఇవన్నీ ఆచరణలోకొస్తే అమరావతికి అద్భుతమైన కనెక్టివిటీ ఏర్పడుతుంది. అతి త్వరలోనే హైదరాబాద్కు దీటైన నగరంగా ఎదుగుతుంది.
రాజధాని నిర్మాణానికి ఈసారి కేంద్రం పూర్తి స్థాయిలో అండదండలు అందించడం సానుకూల పరిణామం. కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వంలో ఈసారి టీడీపీ కీలకమైన భాగస్వామి కావడంతో అమరావతికి అన్ని విధాలా అండగా ఉండేందుకు మోదీ ప్రభుత్వం ముందుకొచ్చింది. ముఖ్యమంత్రి చంద్రబాబు కోరిందే తడవుగా అమరావతి పునర్నిర్మాణానికి ప్రధాని మోదీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కేంద్రం చొరవ తీసుకుని ప్రపంచ బ్యాంకు, ఏడీబీల నుంచి పదిహేను వేల కోట్లు ఇప్పించింది. దాన్ని రాష్ట్రానికి గ్రాంటుగా ఇస్తున్నామని, ఆ రుణాన్ని తామే తిరిగి చెల్లిస్తామని హామీ ఇచ్చింది. హడ్కో పదకొండు వేల కోట్ల రుణమిస్తోంది. ఐదు వేల కోట్ల రుణం కోసం జర్మనీ బ్యాంకు కేఎఫ్డబ్ల్యూతో సంప్రదింపులు జరుగుతున్నాయి. మిగతా నిధుల్ని ఇతర బ్యాంకులు, ఆర్థిక సంస్థల నుంచి బాండ్ల జారీ ద్వారా సమకూర్చుకోనుంది. రాజధాని నిర్మాణానికి తీసుకునే రుణాలు ఎఫ్ఆర్బీఎం పరిధిలోకి రాకుండా మినహాయింపించింది. ఆంధ్రప్రదేశ్కు రాజధానిగా అమరావతిని ప్రకటిస్తూ విభజన చట్టంలో సవరణ చేయాలన్న విజ్ఞప్తిపైనా సానుకూలంగా స్పందించింది. భవిష్యత్తులో అమరావతి, విజయవాడ, గుంటూరు, మంగళగిరి, తాడేపల్లిని కలిపి మహానగరంగా అభివృద్ధి చేయాలన్న లక్ష్యంలో భాగంగా భవిష్యత్తు అవసరాలకు తగ్గట్లుగా ప్రభుత్వం ఇప్పటినుంచే తగిన ప్రణాళికలు రూపొందిస్తోంది. దానిలో భాగంగానే మలిదశలో సుమారు నలభై ఐదు వేల ఎకరాల భూ సమీకరణకు సిద్ధమైంది. రెండు వేల ఐదు వందల ఎకరాల్లో అంతర్జాతీయ ప్రమాణాలతో స్పోర్ట్స్ సిటీ, ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షల మంది వీక్షించే సామర్థ్యంతో క్రికెట్ స్టేడియం, ఐదు వేల ఎకరాల్లో అంతర్జాతీయ విమానాశ్రయం, రెండు వేల ఐదు వందల ఎకరాల్లో స్మార్ట్ ఇండస్ట్రీస్ ఏర్పాటుకు ఈ భూమిని సమీకరించనుంది. ముప్పై ఎనిమిది వేల ఎకరాల భూములు ఇచ్చేందుకు వివిధ గ్రామాల రైతులు ఇప్పటికే ముందుకొచ్చారు.